వృద్ధుల సంరక్షణ బాధ్యత వారసులదే, న్యాయ సహాయం కోసం లాయర్ల ఏర్పాటు: జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి రత్న పద్మావతి. వృద్ధుల సంరక్షణ బాధ్యత వారసులదేనని, న్యాయ సహాయం కోసం న్యాయ సేవాధికార సంస్థ నిరంతరం పనిచేస్తుందని, ఇందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి రత్న పద్మావతి వెల్లడించారు. ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా JAGTIAL జిల్లా న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో raikal మండలం ఇటిక్యాల గ్రామంలోని నివేదిత వృద్ధాశ్రమాన్ని సందర్శించి ప్రభుత్వ చట్టాలపై, వయోవృద్ధుల సంరక్షణ పథకాలపై అవగాహన సదస్సును శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో నిర్వహించారు. వృద్ధాశ్రమంలోని వంటశాలను, వసతి గదులను, డైనింగ్ హాల్ను, స్టోర్ రూమ్ పరిసరాలను పరిశీలించి తగు సూచనలు, సలహాలు అందించి వృద్ధుల సమస్యలను అడిగి తెలుసుకుని పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి రత్న పద్మావతి మాట్లాడుతూ వయోవృద్ధుల సంరక్షణ కోసం ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థ స్వచ్ఛందంగా పనిచేయాలన్నారు. అందరూ ఉండి కూడా తమ వారిని అనాథాశ్రమంలో ఉంచడం సరైన పద్ధతి కాదని అన్నారు. వృద్ధ తల్లిదండ్రులను పిల్లలు ప్రేమతో చూసుకోవాలని హితవు పలికారు. అనాథాశ్రమంలో ఉన్న వృద్ధులకు తమ వారసుల ద్వారా ఇబ్బందులు ఎదుర్కొనే వారికి న్యాయ సహాయం కోసం వారానికి ఒక్కసారి ఆశ్రమానికి లాయర్లు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేస్తామని, న్యాయ సేవాధికార సంస్థ నిరంతరం పనిచేస్తుందని అన్నారు. కాగా కార్యక్రమంలో పాల్గొన్న పలువురు న్యాయమూర్తులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ వయోవృద్ధుల సంరక్షణ చట్టాలున్నాయని, తల్లిదండ్రుల పేరిట ఉన్న ఆస్తిని వారసులు తీసుకుని సంరక్షణలో నిర్లక్ష్యం చేస్తే స్థానిక తహసీల్దార్, ఆర్డీఓకు ఫిర్యాదు చేయాలన్నారు. సంరక్షణ ఖర్చులతో పాటు వారసుల వద్ద నుండి ఆస్తిని తిరిగి తీసుకునే హక్కు ఉందన్నారు. స్థానికంగా సమస్య పరిష్కారం కాకుంటే న్యాయ సేవా అధికార సంస్థకు దరఖాస్తు చేసుకోని వివరించారు. సమస్యలుంటే తమ దృష్టికి తేవాలని, అందరికీ న్యాయం చేస్తామని అన్నారు. Legal services help line number ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా తదితర అంశాలను వివరించారు. ఆశ్రమంలో మెరుగైన వసతులు, పరిసరాల పరిశుభ్రత వంటి వాటిపై దృష్టి సారించి సౌకర్యాలు కల్పించాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తులు Sugali Narayana, senior civil judge, న్యాయ సేవాధికార సంస్థ secretary K Venkatamallik Subrahmanya Sharma, principal junior civil judge R Lavanya, రెండో తరగతి న్యాయమూర్తులు Gampa Karunakar, A G P Omprakash, legal aid defence counsel Chandramohan, Satish, Vijay Krishna, district welfare officer doctor Bhuvanagiri Naresh, tahsildar Uday Kumar, C D P O Varalakshmi, A S I Devender, న్యాయవాదులు చిట్యాల నిఖిల్, రాజేందర్, మత్స్యశేఖర్, సింగిల్ చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి, మాజీ ఎంపీపీ కాటిపల్లి గంగారెడ్డి, మాజీ ఎంపీటీసీ కొమ్మల రాధా ఆదిరెడ్డి, నాయకులు నీరటి శ్రీనివాస్, ఆశ్రమ నిర్వాహకులు భరత్ రెడ్డి, మైపాల్, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. It is well and good and appreciate for that objective. ఇలా మీ అందరి కోసం మేము ముందుకు వచ్చి మేము చేస్తున్నప్పుడు మీ యొక్క చేసేటువంటి ప్రతి పని కూడా వాళ్ళకి అన్ని విధాలుగాను చేరేటట్టుగా ఉండాలి. ఫుడ్లో కానీ బేసిక్ నీడ్స్ ఫుడ్ ప్రొవైడ్ చేయడంలో దగ్గర నుంచి ఒక శుభ్రమైన ఫుడ్, ఫుడ్ అంటే దానిలో ఎలా పడితే ఏది పడితే అది వేసేసి వండేయడం కాదు కదా, శుభ్రమైన ఫుడ్, శుభ్రంగా ఉన్న వాతావరణం, ఆ రెండు ఏ మనిషికైనా కావాలి, ఇంక్లూడింగ్ వృద్ధులకు మరీ కావాలి.
మరీ కావాలి. ఎందుకంటే ఇలాంటి అన్హైజీనిక్ కండిషన్లో ఉన్నట్లయితే రోగాలు ప్రబలే ప్రభావం ఉంది. రోగాలు వచ్చినాయి అంటే చూసేవాళ్ళు ఉండరు. చూసేవాళ్ళు లేకపోతే ఇంకా దయనీయమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇక్కడికి వచ్చినటువంటి వాతావరణం చూసిన తర్వాత ఎవ్రీబడి is disappointed. ఇక్కడ ఆఫీసర్స్ అంతా కూడా we are disappointed a lot. We never thought that we'll face such a situation. ఇక్కడ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, కేర్ టేకర్ గారు అంత బాగా చూసుకున్నప్పుడు ఈవెన్ మేము వస్తున్న విషయం తెలిసి కూడా మినిమం నెసెసిటీస్, మినిమం క్లీన్లీనెస్ కూడా మెయింటైన్ చేయకుండా మేము చాలా స్వచ్ఛందంగా చేస్తున్నామని చెప్తాం అనేది చాలా శోచనీయం. కాబట్టి రెండోసారి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అథారిటీస్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సిడిపిఓ గారు కానీ, అలాగే వీళ్ళంతా కూడా ఒక దృష్టి పెట్టి, though it is a private organization, కానీ first of all we are all human beings. కాబట్టి మనకి కొంతవరకు తిన్నాము అంటే ఆ తిండిలో కొంచెం శుభ్రత ఉండాలి. ఆ దానివల్ల రోగాలంతా పెంచుకుని రోగిష్టులు చేసి మూలపడేస్తే ఏమి వచ్చి అది స్వచ్ఛందంగా చేసేది అనేది యాక్టివిటీలో రాదు. కాబట్టి ఇవాళ నుంచి మళ్ళీ ఈసారి నుంచి కూడా ఎవరిని ఉద్దేశించో క్రిటిసైజ్ చేయడం నా ఉద్దేశం కాదు. బట్ స్వచ్ఛంద సంస్థ అన్నప్పుడు చాలా వాలంటరీగా, సర్వీస్ ఓరియంటెడ్గా ఉండాలి. ఉన్నంత వరకు అన్నం పెడుతున్నాం, ఏం పెడుతున్నారు? ప- ప- పడుకోవడానికి మంచం ఇచ్చాం, ఏమిస్తున్నారు? అక్కడ వాతావరణం ఎలా ఉంది? వాళ్ళు శుభ్రం చేసుకోలేని పరిస్థితుల్లో, వాళ్ళు వాళ్ళు శుభ్రం చేసుకునే పరిస్థితులు లేని వాళ్ళు కూడా ఉంటారు. You should take care of everything. అంటే అలాంటి సర్వీస్ ఓరియంటెడ్ ఉంటేనే మీరు స్వచ్ఛంద సంస్థ నడిపించండి. ఇక్కడ ఎవరిని క్రిటిసైజ్ చేయడానికి మేము రాలేదు. But I want to remind everyone to see that the services are extended to the senior citizens to the extent possible so that they can live as a human being. అది చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ మనం ఇవాళ వచ్చింది ఏంటంటే, సీనియర్ సిటిజన్స్ వృద్ధుల దినోత్సవం సందర్భంగా మేము అందరినీ కలిసి మీరు ఎలా ఉంటున్నారు, మీకు ఇంకా సౌకర్యాలు ఏమైనా కావాలా, మీరు మీ పిల్లలు మిమ్మల్ని వదిలేస్తే కనుక మీరు ఏం చేయాలి అనేది చెప్పడానికి వచ్చాం.